హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా దగ్గర ఇప్పటికీ 5 రోజులు అనుకుంటా డైలీ వర్షం పడుతూనే ఉంది. కొంచెం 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 అది పడిపోతే గట్టిగానే పడిపోతలేదు. బర్రెలు మేపడానికి చాలా ఇబ్బంది అనిపిస్తుంది. అంటే షెడ్ కాడ అయినా మొత్తం ఖరాబ్ అయింది నా దగ్గర. అందుకని చెప్పి నేను ఈరోజు అంటే రోజు బయట మేపిస్తుంటే ఈరోజు ఇగో మా ఊరి దగ్గర ఉన్న చర్చిలో వచ్చి మేపుతున్నా. అంటే ఇగో ఇది మా దగ్గర ఉన్న చర్చి ఇది. ఆ చర్చిలో గడ్డి బాగా అయింది, అందుకని చెప్పి వాళ్ళని అడిగితే మేపమని చెప్పారు వాళ్ళు. ఇంట్లో తీసుకొచ్చి ఇడిచిన, పొద్దున్న ఇడిచిపెట్టినా. ఇంకోటి ఆవిడికి ఇక ఎక్కడ పోకుండా ఉంటుంది, నాకు ఇలా కొంచెం రెస్ట్ దొరుకుతుంది అని చెప్పి ఇంట్లో కొట్టి గేటుకి తాళం వేసిపోయినాయి. ఇప్పుడు ఇవి ఏం చేస్తున్నాయంటే ఇగో ఈ వరండా ఉంది కదా, ఈ వరండా మొత్తం ఖరాబ్ చేస్తున్నాయి. వచ్చి ఇంట్లో వచ్చి పండుకుంటున్నాయి మంచిగా, పండుకొని అవి ఇలా మంచిగా రెస్ట్ తీసుకుంటున్నాయి. ఇక వాళ్ళు ఏమంటారు అంటే వరండా జర ఖరాబ్ అవుతుంది, ఖరాబ్ చేయనీయకు అని చెప్పి చెప్తారు మా ఊరోళ్ళు. అందుకని చెప్పి ఇక నేను ఇలా వీడియో పెడదాం అన్నట్టు ఈ వీడియో చేసిన. ఇప్పుడు అవి ఇలా కొంచెం ఈ వర్షానికి ఇలా రోజు తడిసి అవిటికి ఇలా మంచిగా ఉంటుందో ఉండదో అదొక ప్రాబ్లం. అందుకని చెప్పి ఇప్పుడైతే గ్రౌండ్లోనే మేపిస్తున్నాను నేను. అయినా నేను ఇది దగ్గర ఉంది, ఇంత దూరం ఎందుకు వస్తుంది. Thank you.